Hi viewers, welcome to Cine Wallet. సాధారణంగా సినీ రంగంలో ఒకరికి ఒకరు బంధువులు అవుతారని వింటూనే ఉంటాం. ఒకే ఫ్యామిలీకి చెందిన పలువురు ప్రముఖులు ఇండస్ట్రీలో తమకంటూ సపరేట్ ఇమేజ్ని అయితే క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. కొందరు హీరో హీరోయిన్లుగాను, మరికొందరు అయితే సహాయ నటులుగా స్థిరపడితే ఇంకొందరు సింగర్స్ అవుతూ ఉంటారు. ఇలా ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఇండస్ట్రీలో ఉన్నారు. కానీ ఈ స్టార్స్ మధ్య ఉండే బంధుత్వం గురించి ఎప్పుడూ బయటకు రానే రాదు. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఒకరికి ఒకరు బంధువులు అవుతున్నారని తెలిసి నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. అంత సీక్రెట్గా ఉంటుంది మరి. ఇప్పుడు బుల్లితెరపై వరుస సీరియల్స్ ద్వారా ప్రేక్షకులను అలరిస్తున్నారు సాయి కిరణ్. కానీ ఒకప్పుడు ఇండస్ట్రీలో క్రేజీ హీరో హీరో అనగానే సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన సాయి కిరణ్ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయాడు. ప్రస్తుతం సీరియల్స్లో తండ్రి, మామ పాత్రలు పోషిస్తున్నారు. కానీ మీకు తెలుసా, సాయి కిరణ్ ప్రముఖ సింగర్ సుశీలమ్మకు దగ్గర బంధువట. ఈ విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు సాయి కిరణ్. తరుణ్ నటించిన నువ్వే కావాలి సినిమాతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ప్రేమించు మూవీతో నటుడిగా మంచి మార్కులు కొట్టేశాడు. తెలుగులో పలు చిత్రాల్లో నటిస్తూ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను కనిపించారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరమైన సాయి కిరణ్ సెకండ్ ఇన్నింగ్స్లో సీరియల్స్ చేస్తున్నాడు. గతేడాది తన తోటి నటిని రెండో పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈవెన్ చాలా వైరల్ అయింది కూడా. సాయి కిరణ్ తండ్రి రామకృష్ణ ఇండస్ట్రీలో ఫేమస్ సింగర్. పి సుశీలమ్మ సాయి కిరణ్కు నానమ్మ వరుస అవుతుందట. తన తండ్రికి సుశీలమ్మ పిన్ని అని, అలా తనకు నాన్నమ్మ అవుతుందని చెప్పుకొచ్చాడు సాయి కిరణ్. గుప్పెడంత మనసు సీరియల్లో మహేంద్ర పాత్రతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. చాలా ఫేమస్ కూడా అయ్యాడు సాయి కిరణ్.